Welcome to Politikos Media viewers. విశాఖలో ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీలో జరగనున్నటువంటి CII పార్ట్నర్షిప్ సమ్మిట్కు విశాఖ నగరం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. సో విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి ఏదైతే ప్రధాన వేదిక ఉందో ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మైదానం వరకు ఉన్నటువంటి మొత్తం ప్రాంతాన్ని అంతా కూడా సర్వాంగ సుందరంగా సిద్ధం చేశారు. ఇప్పటికే ప్రత్యేక అధికారులు, ఐఏఎస్లు ఈ విశాఖ నగరానికి చేరుకొని CII భాగస్వామ్య సదస్సును విజయవంతం చేయడానికి కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా వచ్చే దాదాపు నలభై దేశాలకు పైగా వచ్చే ప్రతినిధులందరూ కూడా ఈ విశాఖ నగరాన్ని చూసి ఆశ్చర్యపోయేలాగా సుందరంగా తీర్చిదిద్దారు. మనం చూడొచ్చు, విశాఖ ఏదైతే ఎయిర్పోర్ట్ నుంచి బీచ్ రోడ్ వరకు ఉన్నటువంటి అన్ని ప్రధాన కూడల్లో కూడా ప్రత్యేక ఆకర్షణగా వాటర్ ఫౌంటైన్లను, గ్రీనరీని, అలాగే గోడలకు కూడా చక్కని సుందరమైన పెయింటింగ్స్ కూడా వేశారు. సో ఈ విశాఖ నగరానికి ఒక సరికొత్త శోభ సంతరించుకుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ CII పార్ట్నర్షిప్ సమ్మిట్ను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పెట్టుబడులను ఆకర్షించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడంతో ఇప్పటికే విశాఖ నగరం అంతా సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. సో ఇప్పుడు మనం ప్రధాన వేదిక వద్దకు వెళ్దాం. అక్కడికి వెళ్ళి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూద్దాం ఒకసారి. సో ప్రస్తుతం మనం CII భాగస్వామ్య సదస్సు ఏదైతే పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉందో ఈ సమ్మిట్ జరిగే ప్రధాన వేదిక వద్ద ఉన్నాం. చూడ మనం చూడొచ్చు, ఇక్కడ ప్రధాన వేదిక వద్ద ఏర్పాట్లన్నీ దాదాపుగా ఒక కొలిక్కి వచ్చాయి. దాదాపు ఇదే ప్రధాన డయాస్ ఇది. ఇదంతా కూడా మొత్తం చాలా పెద్దగా ఉంది. మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా ఏర్పాట్లకు సంబంధించి దాదాపు వచ్చే నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి పైగా సరిపడేలాగా ఇక్కడ ఏర్పాట్లు, కూర్చొని ప్రశాంతంగా ఈ సమ్మిట్లో భాగస్వామ్యం అయ్యేందుకు ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ చేస్తున్నట్లుగా మనకు క్లియర్గా కనిపిస్తుంది. పెద్ద పెద్ద వాల్స్, లైటింగ్ సెట్టింగ్స్తో పాటు ఇక్కడ వచ్చే ఈ వివిధ దేశాల నుంచి వచ్చే ప్రతినిధులందరూ కూడా ఇక్కడ కూర్చునేందుకు విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, ఏర్పాట్లన్నీ కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ సభా ప్రాంగణం అంటే ఏదైతే ఈ సమ్మిట్కి సంబంధించి మెయిన్ డయాస్ ఇదే కావడంతో ఇక్కడ భద్రతకు సంబంధించి అధికారులంతా కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఏ డెలిగేట్లు ఏ ఎంట్రీ నుంచి ఎలా వస్తారు, ఎలా ఎగ్జిట్ అవుతారు, ఎంతమంది కూర్చుంటారు, ఇలాంటి అన్నిటికి సంబంధించి అధికారులంతా కూడా ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. అధికారులంతా కూడా సమీక్షిస్తున్న పరిస్థితి ఉంది. అయితే జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ నేతృత్వంలో సంయుక్త కలెక్టర్ మయూర్ అశోక్, వివిధ శాఖల అధికారులు, ఇతర జిల్లాల నుంచి కూడా ఇప్పటికే చాలామంది ఉప కలెక్టర్లు, ఐఏఎస్ అధికారులు కూడా ఈ ప్రాంగణం చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నట్లు పర్యవేక్షిస్తున్నారు. మనం ప్రత్యక్షంగా విజువల్స్లో చూడొచ్చు. ఐపీఎస్ అధికారులు కూడా ఇక్కడ చేరుకొని వారి వారికి ఈ ఎందుకంటే ఈ హాల్ ఇక్కడ ఈ ఏయూ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణానికి సంబంధించి ఈ మూడు హాల్స్ని క్లియర్గా ఇక్కడ పెట్టారు. Hall one, hall two, hall three, అలాగే మూడు కాన్ఫరెన్స్ హాల్ను కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే వచ్చే ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వివిధ కంపెనీలు, సంస్థలు, ఆర్గనైజేషన్ సంబంధించిన ప్రతినిధులు వస్తే వారితో కూర్చొని విడివిడిగా ఇంటరాక్ట్ అయ్యేందుకు ఈ సంబంధించి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేశారు. అలాగే మనం చూసుకోవచ్చు, ఈ సదస్సు ప్రాంగణంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండేందుకు వీలుగా ప్రత్యేక గదిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇక్కడ సేవలు అందించేందుకు సీఎంఓ అధికారులు కూడా, అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్కి సంబంధించిన ఆ కార్యాలయ సిబ్బంది అంతా కూడా ఇక్కడే ఉండేందుకు, అలాగే కేంద్ర మంత్రులకు సంబంధించి కూడా ప్రత్యేక గదులను కూడా ఇక్కడ అంతా కూడా ఏర్పాటు చేశారు. పారిశ్రామిక ఒప్పందాలకు సంబంధించి ఓ హాలు, అలాగే ఏదైతే మీటింగ్స్ నిర్వహించుకోవడానికి మూడు హాళ్ళను కూడా ఇక్కడ అందుబాటులో తీసుకొచ్చారు. అలాగే వారికి సంబంధించి బ్రేక్ఫాస్ట్, అలాగే లంచ్ సంబంధించి సువిశాల ప్రాంగణాలను కూడా ఇప్పటికే ఇక్కడంతా కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ ఎవరైతే గెస్ట్లు, అతిథులు వస్తారో వారికి సంబంధించి ఆ వచ్చిన ప్రతినిధుల రిజిస్ట్రేషన్లు, వారికి ఇచ్చే కిట్, అంటే లోపలికి వచ్చిన తర్వాత సమ్మిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎన్ని రోజులు జరుగుతుంది, ఏంటి, ఏ అలాగే మొత్తం ఈ సంబంధించి సమ్మిట్ సిఐఐ సమ్మిట్ సంబంధించిన మొత్తం అంశాలను ఒక బ్రోచర్ రూపంలో వారికి అందించేందుకు స్పెషల్ కిట్లను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ విశాఖ వేదికగా గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో రెండు వేల పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో నిర్వహించారు. వైకాపా పాలనలో కూడా రెండు వేల ఇరవై మూడులో ఈ భాగస్వామ్య సదస్సు నిర్వహించారు. అయితే ఇప్పుడు ఇది ఐదోసారి జరిగే సదస్సు ఏర్పాట్లో దాదాపు ఐదు వందలకు మందికి పైగా అధికారులు, సిబ్బంది కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపుగా ఏర్పాట్లకు సంబంధించి దాదాపుగా పనులన్నీ కూడా పూర్తయిపోయాయి, బయటకు సంబంధించి లోపలకు సంబంధించి. ఎందుకంటే ఈ సిఐఐ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అంటే పెట్టుబడులను ఆకర్షించే ఉద్దేశంతో వివిధ దేశాల నుంచి దాదాపు నలభైకి పైగా దేశాల నుంచి విదేశీ ప్రతినిధులు రానున్న నేపథ్యంలో విశాఖ అంతా కూడా సుందరంగా, సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ప్రతి కూడల్లో ప్రత్యేక ఆకర్షణగా విద్యుత్ కాంతులతో పాటు ప్రత్యేక ఫౌంటైన్లను కూడా ఏర్పాటు చేశారు. రోడ్స్ అలాగే వాల్స్కి సంబంధించి కొత్త రోడ్లు వేశారు. అలాగే నగరం అంతా కూడా సుందరంగా కనిపించేందుకు ప్రత్యేక పెయింటింగ్స్ అలాగే గ్రీనరీని కూడా పెంపొందించారు. సో విశాఖ నగరం అంతా కూడా సరికొత్త శోభని సంతరించుకుంది. ఈ CII Partnership Summit ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధిక శాతంలో పెట్టుబడులు రావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుంది. అలాగే మనం కూడా కోరుకుందాం. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha జిల్లా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.